హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, అంతేకాకుండా గర్భిణీ స్త్రీలకు ఉపయోగపడే వీడియో అన్నమాట. చాలామంది గర్భిణీ స్త్రీలకు డెలివరీ అయిన తర్వాత ఏం తీసుకోవాలో తెలీదు. ఇలా ఈ వీడియో అనేది ముఖ్యంగా గర్భిణీ స్త్రీల కోసం. ముఖ్యంగా ఎందుకు అని చెప్తున్నానంటే, గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత 10 రోజుల తర్వాత నుండి తల్లులకు కానీ ఈ బాలింత కాయం ఇవ్వడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ బాలింత కాయాలని ఎచ్చాలు అని కూడా పిలుస్తారు. బాలింత కాయాలని మనము వివిధ రకాల ఆయుర్వేద మూలికలతో అయితే తయారు చేస్తున్నాం. ఇక్కడ చూపించినట్టు ఇవన్నిటితోనైతే మనం బాలింత కాయాలని అయితే తయారు చేస్తాం. ఈ బాలింత కాయలను తీసుకోవడం వల్ల తల్లికి జ్వరం కానీ దగ్గు కానీ వివిధ రకాల ఇన్ఫెక్షన్ వంటివి రాకుండా ఒక మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. అందుకే బాలింతలు ఖచ్చితంగా ఆఫ్టర్ డెలివరీ ఈ బాలింతకాయని ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ తీసుకోవాలండి. తీసుకోవడం వల్ల ఎలాంటి నడుము నొప్పి రాకుండా, అంతేకాకుండా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కాకుండా ఆరోగ్యంగా బలంగా తయారవుతారు. కాబట్టి ఈ బాలింతకాయాలని రోజుకి 2 పూటలు అంటే పొద్దున సాయంత్రం అయితే తీసుకోవాలి. మనకి బయట ఈ బాలింతకాయాలకి కావలసిన మూలికలు అయితే దొరుకుతాయండి. ఇక్కడ చూపించిన మూలికల పేర్లు అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, చాలా రకాల మూలికలు అయితే మనకి ఈ వీడియోలో కనపడుతున్నాయి కదా. ముందుగా ఇక్కడ చూడండి, ఈ మూలిక పేరు వచ్చేసి అక్కల కర్ర అంటారండి. దీని పేరు అక్కల కర్ర. అండ్ ఇది వచ్చేసి మనకు మోడికట్టే. దీనిని అతిమధుర అని పిలుస్తారు ఈ మూలికలని. అంతేకాకుండా ఇక్కడ మనకి 2 రకాలు ఉన్నది, ఒకటి సొంటి, ఒకటి వసకొమ్ము. అలాగే దీనినైతే మనం ఏమంటామంటే పిప్పలి కర్రే అని అంటాం. ఇవి వచ్చేసి నల్ల మిరియాలండి. ఇవన్నిటితో కలిసి మనం బాలింత కాయానైతే తయారు చేసుకుంటాం. ఇవన్నిటిని ముందుగా ఎండలో ఒక 5 నిమిషాలైతే మంచిగా ఎండబెట్టాలి. ఎండలో ఎండబెట్టకపోయినా దోరగా వేయించుకున్నా కూడా సరిపోతుంది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ కొన్ని కర్రలు అనేవి డైరెక్ట్ మిక్సీలో వేయడం వల్ల మనకి కరెక్ట్గా పొడి అనేది పట్టరాదు. కాబట్టి ముందుగా చిన్న చిన్న ముక్కలుగా మనమైతే వీటిని మొత్తం చూడండి దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మనం ఈ అన్నిటినీ, ఈ మూలికలన్నిటినీ మిక్సీ అయితే పట్టుకోవాలి. అంతేకాకుండా ఈ బాలింత కాయం అనేది ఇప్పటి నుంచో ఎప్పటి నుంచో వచ్చింది కాదండి. మన తాత ముత్తాతలు, నానమ్మల అమ్మమ్మల కాలం నాటి నుంచి ఈ బాలింత కాయం అనేది వాళ్ళు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఓన్లీ C section అనే కాదు, నార్మల్ డెలివరీ, C section ఎలాంటి ఆపరేషన్స్ అయినా కూడా మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎలాంటి వ్యాధులు కానీ రాకుండా రోగ నిరోధక శక్తిని అయితే మనకి అందిస్తుందండి. ఖచ్చితంగా నేను 100కి 200% ప్రతి గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. చాలామంది చాలా రకాల మెడిసిన్స్ వాడతారు, కానీ ఇలా ఆయుర్వేదిక్ ఇది బాలింత కాయాన్ని వాడండి, మీరు చాలా హెల్తీగా ఉంటారు. ఇలా ఈ మూలికలన్నీ మిక్సీ పట్టిన తర్వాత మనం ఈ పౌడర్ని అయితే చూడండి ఇక్కడ చూపించిన విధంగా జల్లెడైతే పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టడం పూర్తయిన తర్వాత చూడండి మనకి ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. అది మొత్తం పౌడర్ అయితే కాలేదు కాబట్టి ఇంకోసారి కూడా మనం దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా పౌడర్ అయ్యేదాకా మనం మిక్సీ పట్టుతో పౌడర్ని అయితే ఇలా చేసుకోవాలి. మొత్తానికి మనకి ఇక్కడ వివిధ రకాల మూలికలతో తయారైన పొడి అయితే తయారైపోయింది. మొత్తానికి ఇలా రెడీ అయిపోయిన పౌడర్లో అయితే మనం ఇక్కడ చూపించిన విధంగా హనీ అయితే వేసుకొని కావాల్సినంత తేనె అయితే వేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే ఇవి ఆయుర్వేదిక మూలికలు కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటాయి. కాబట్టి ఇలా మనం తేనెను వేసి కలుపుకోవడం వల్ల మనకి ఈ మూలికలు అనేది తీయగా తయారవుతాయి. ఇలా తేనెనేసి కలుపుకున్న తర్వాత మనము చిన్న చిన్నగా ముద్దలుగా అయితే చేసుకోవాలి.
రోజుకి 2 ముద్దలు చొప్పున రోజుకి 2 పూటలు అయితే మనము వీటిని తీసుకోవాలి. మొత్తానికైతే మనం ఇక్కడ అయితే బాలింతకాయనైతే రెడీ చేసుకున్నాం కదా. ఇక్కడ ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకొని గర్భిణీ స్త్రీలు తీసుకోవడం వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.